అసలుడే మాకు కూడిపెట్టినోడే ఇది అయిపోయాడు.
నలుగురిని కాపాడి ఈయన ఇది అయిపోయారు.
వెళ్ళేపాటికి ఫ్లోటింగ్ వచ్చేవాళ్ళు ఇంకా కనపడలేదు ఆదివారం.
మనం సరిగ్గా గమనించం కానీ రియల్ హీరోలు ఎప్పుడూ మన చుట్టూనే ఉంటారు. ఇదిగో అలాంటి వాళ్ళలో ఒకరే ఈయన Palisetty Chandrasekhar అని vijayawada కృష్ణలంకలో ఉంటారు. మొన్న వరదలకి తమ ఫామ్, అంటే ఈ డైరీ ఫామ్ ఉంది వాళ్ళకి, ఒక యాభై వరకు గేదెలు ఆవులు ఉంటాయి. అలాగే అక్కడ పనిచేస్తున్న తన ఇద్దరు అన్నయ్యలు, ఇద్దరు కూలీలు, బీహార్ నుంచి వచ్చిన కూలీలు ఇద్దరు ఉన్నారు. వాళ్ళు నదిలో మునిగిపోతున్నారు, ఈ వరదలో, బుడమేరు నదికి సంబంధించిన వరదలో మునిగిపోతున్నారు అని వార్త వచ్చి ఆయన హుటాహుటిన అక్కడికి వెళ్ళి వాళ్ళని కాపాడారు ఈదుకుంటూ. ఈయన నిజానికి ఒక బ్యాంక్ ఎంప్లాయ్. ఈయన అక్కడికి వెళ్ళి ఈదుకుంటూ తన ఇద్దరు అన్నయ్యల్ని, కూలి వాళ్ళని కూడా ఈదుకుంటూ యువతలకు తీసుకొచ్చి కాపాడేశారు సురక్షిత ప్రాంతంలో, అంత భీకరమైన వరదలో కూడా. తర్వాత మళ్ళీ వెళ్ళి అదే వరదలో చిక్కుకున్న తన గేదెలు ఆవులు ఏవైతే ఉన్నాయో అవి చనిపోకుండా వాటిని కట్టేసున్న తాళుని కోసేసి మళ్ళీ ఈదుకుంటూ వచ్చే క్రమంలో యువతల వైపు ఉన్న ఒక గోడ ఆయనకి తగిలి పాపం మునిగిపోయారు. ఆ మునిగిపోయిన వ్యక్తి మళ్ళీ తేలలేదు. రెండు రోజుల తర్వాత ఆయన బాడీ దొరికింది. ఆయన గురించి కృష్ణలంక మొత్తం చాలా గొప్పగా చెబుతుంది. తమ ఆధారం అంతా కూడా ఆయనే, ఆయన మీద మేము ఆధారపడ్డామని చెప్పి ఆయన కుటుంబీకులు చెప్తున్నారు. ఆయన అంతిమ సంస్కారానికి కృష్ణలంక మొత్తం కదిలొచ్చింది. అసలు ఆయన ఫ్యామిలీ ఇప్పుడు ఏం చెప్తున్నారు, ఎలా ఉన్నారు వాళ్ళు? ఎందుకంటే సాక్షాత్తు ముఖ్యమంత్రి, డిప్యూటీ సీఎం అటు చంద్రబాబు కానీ ఇటు పవన్ కళ్యాణ్ కానీ వాళ్ళే స్వయంగా ట్వీట్ కూడా చేశారు ఈయన త్యాగాన్ని, ఈయన సాహసాన్ని కొనియాడుతూ. సో ఇలాంటి పరిస్థితుల్లో ఆయన ఫ్యామిలీ కోలుకున్నారా లేదా ఇంకా ఆ సంఘటన నుంచి అనేది వాళ్ళ మాటలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం, వచ్చేయండి.
ఆ తోట వేరు ఎందుకు పెట్టారంటే తూర్పు ఫేస్ ఉంది, ఆవులకి గేదెలకి చాలా బాగుంటుంది అక్కడ. ఏ నీరైనా కాలంలోకి వెళ్ళిపోతుంది. అంటే పక్కోళ్ళు అటు పక్కోళ్ళు ఇటు పక్కోళ్ళకి ఎవరికి కంప్లైంట్ ఉండదు, శుభ్రంగా ఉంటుంది. ఎన్ని నీరు ఓడుకున్నా అంటే రెండు పూటలకు కడగాలి కదా, ఆవులు గేదెలకు కడిగినా ఆ నీరు సేఫ్టీగా కాలువ బుడమేరు కట్టుకు వెళ్ళిపోద్ది. దాని గురించి అక్కడ ఆ స్థలం తీసుకొని డైలీ ఫారం పెట్టడం అయింది. పెట్టిన కానీ ఏడు సంవత్సరాలు అయింది. ఏడు సంవత్సరాల కానీ బాగానే ఉంది, ఎప్పుడు నీరు అంత రాలే. రావడం ఇదే ఫస్ట్.
మొత్తం ఎన్ని ఉన్నాయి సార్? ఆవులు ఎన్ని, యాభై ఉన్నాయన్నారు కదా, ఇప్పుడు పోయాయి ఏమన్నా?
గేదెల అయ్యో సగం ఈ సగం ఉన్నాయి, గేదెల సగం ఆవుల సగం, పిల్లలు జల్లలు మొత్తం అన్నీ యాభై.
మొత్తం పట్టుకుని ఒకటి కూడా లేదు.
అంటే యాభై శాలితీలు, యాభై శాలితీలు ఇప్పుడు ఒక్కటి లేదు.
అసలు ఒక్కడు కూడా లేదు. మరి ఉన్నాయో లేవో తెలియదు కానీ మొత్తం పట్టుకుపోయారు.
ఇప్పుడు అక్కడే ఉన్నాడు. ఈ మధ్యన ఈ అడావిలు అందరూ వచ్చారు కాబట్టి నేను అట్లా మరి పట్టించుకోలే.
అసలు ఉన్నాయో లేదు కూడా తెలియదు.
నాకు అవి అక్కడ ఉన్నాయని అసలు తెలియదు.
అసలు ఉన్నాయో లేవో కూడా తెలియదు. యాభై సార్లు ఒకటి కూడా
అందులోకి ఇంకేంటంటే మనకు పిల్లలు పుట్టినా చాలు కానీ గే గొడ్డు గోద మరి ఇంకా వాటి గురించి ఆలోచించలే. ఏ అబ్బాయి ఉంటే చాలు, ఇంక అంతకన్నా మనకి ఏం లేదు. తర్వాత సంపాదించుకోమంటే అసలుడే మాకు కూడిపెట్టినోడే ఇది అయిపోయాడు. అంత మంచోడు, అంత అందరికీ నోట్లో లాయకలాగా మాకు కూడా ఏ కష్టం మంచి అయినా చెడ్డైనా హాస్పిటల్ అన్నిటికీ అతిపతి ఆడే. ఇద్దరు అందములు ఉన్నా అన్నీ ఈడి మీదే పెట్టేసేవారు. తమ్ముడు ఉన్నాడు,
మీరే చివరి అబ్బాయి.
చిన్న అబ్బాయి అండి.
చిన్న అబ్బాయి మూడోవాడు, అన్నిటికీ తీసుకెళ్తాడు. తమ్ముడు ఉన్నాడు, తమ్ముడు తీసుకెళ్తాడు. అందరి వాళ్ళిద్దరూ పట్టి ఈడే మొత్తాన్ని.
అంటే వాడు ముగ్గురు చదువుకున్నప్పుడు కానీ
వాళ్ళకి ఈత రాదండి పెద్దవాళ్ళు?
ఎవరికి ఆ రెండో వాడికి ఈత వచ్చు. ఆ ఈత వచ్చింది కాబట్టి వెనకాల పని వాళ్ళు రమ్మంటే మాకు ఈత రాదన్నాడు. మాకు ఈత రాదనేటప్పటికి పైకి ఎక్కించాడు ఇద్దరిని. ఎక్కించి వీడు కూడా ఎక్కిపోయాడు. అంతట్లో వీళ్ళు చిక్కిపోయారని వీడు వచ్చి మొత్తం వాళ్ళు తీసుకొచ్చి కాపాడాడు. చిన్నోడు వచ్చి ఇక్కడి నుంచి బయలుదేరేటప్పుడే నేను ఇలాగే అన్న ఈ టీవీకి మాటకి మీకు ఎంతవరకు ఓపుకుంటే అంతవరకు చెప్పి చల్లరంటే అలాగే నేను చేస్తానని వెళ్ళాడు.
ఆవుల వ్యాపారాలు ఫామ్ మీరే మొదలెట్టారా?
అంటే మా పిల్లడే చేసుకుంటున్నాడు.
అబ్బాయి
మొదలెట్టింది మీరే లేక మీ అబ్బాయిలా?
అబ్బాయి అన్నీ ఆడే చూసుకోండి, నాకేం సంబంధం లేదు.
అబ్బాయి మీరే.
ఎప్పుడైనా ఎప్పుడో నెలకో ఓ రెండు నెలలకో వెళ్ళడం చూసి రావడం అంతేకాని అన్నీ మొత్తం ఆడే. ఈ పనులతో చూసుకోవడం చేయడం చెందడం అన్నీ ఆడే.
ఏమైనా కోరుకుంటున్నారా ప్రభుత్వం నుంచి?
నేను ఏమంటే
ఏమైనా కోరుకుంటున్నారా?
ప్రభుత్వం అంటే సాయం చేయడం ఏదైనా కోరుకోవడం, మరి ఇంకంత శాలితీలు పోనాయి కాబట్టి ప్రభుత్వం ఏదైనా సాయం చేస్తే ప్రతిఫలం
యాభై సార్లు కదా
మొత్తం ఫామ్లో ఉన్నాయని పోయాయి.
దక్కుతుంది. అది
అబ్బాయి పోయాడు,
మొత్తం.
పాములు ఇంకేం లేవు పోనాయి.
అబ్బాయి పోయాడు.
అబ్బాయి పోయాడు, పాములు పోయినా అన్నిటి అన్నిటికీ మేము నష్టపోయామండి, ఒకదానికి కాదు.
అబ్బాయి పోయాడు, పొలం పోనే అబ్బాయి పోయాడు. బాగా రన్నింగ్ బాగానే ఉండేటప్పుడు అయిపోయింది. ప్రభుత్వం ఏదైనా సాయం చేశారు అనుకోండి మళ్ళా పోలుకొని మళ్ళీ మామూలుగా ఉంటాడు అది అబ్బాయి.
ఎలా జరిగిందంటే పొద్దున్నే ఎనిమిదిన్నరకి వెళ్ళారండి. మా పిల్లలేమో పొద్దున్న అక్కడ ముందు వెళ్ళిపోయారు వరద వచ్చేసరికి. వాళ్ళేమో అందులో చిక్కుకున్నారనేసి మేమేమో అక్కడ కంగారు పడుతున్నారేమోనని మేము వెళ్ళాం. చెప్పాము లేచేవాడికి. లేచేటప్పటికేమో ఇంక వెళ్ళాడు. వాళ్ళ నాన్నేమో నువ్వు వెళ్ళకరా, విలేకరులకి ఫోన్లకి వాటికి చెప్పరని వాళ్ళ నాన్నగారు అన్నారు. నాన్న నీకెందుకు, నేను అక్కడికి వెళ్ళి ఫోన్ చేస్తాను, నేను వేరే భయం పడక్కర్లేదు, నువ్వు జాగ్రత్తగా ఉండని వాళ్ళ నాన్నగారు చెప్పి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత మాకు ఫోన్లు వస్తాయని మేము అనుకుంటున్నాం, మాకు ఫోన్లు రాలేదు. ఇంక అట్లాగే ఎక్కి మా పిల్లోడేమో అక్కడ ఈ సిక్కుపోతే ఈదుకుంటా వాళ్ళకి రచించుదామని వెళ్ళారు. రచించకుండా వెళ్దాం అనుకుని ముగ్గురిని ఓ దగ్గరికి చేర్చాడు. నాలుగో వాడిని ఇది చేద్దాం అనుకునేసరికి వాళ్ళని కూడా చేర్చి ఇది వెనక్కి తిరిగి నీటిలోకి ఇది అయిపోయారు. ఇక అంతే.
అంటే ఆయాసం వచ్చింది నాలుగు సార్లు ఈదడం వల్ల.
అసలు ఈ ఏ ఈ బాగా ఈతగాడు.
ఈతని వల్ల గజి ఈతగాడండి, మంచి ఈతగాడు.
ఈ ఆవేశం గట్టా ఏం రాలేదు. వల ఏమో కొట్టేసింది. వల కొట్టడం అటు గోడ దెబ్బ పడి అక్కడే మునిగిపోయారు. అట్లాగా
ఎక్కడండి అది ఏరియా?
నందమూరి నగరం
సింగనారం నందమూరి నగరం.
ఎన్ని ఉన్నాయండి మీ ఫామ్లు?
పాము ఎన్నో నైనో తెలియదు.
అది లాస్ట్ అండి.
సాయిబాబా గుడికి కొద్దిగా మధ్యలో కట్టిక నందమూరి నగరం తోటవారి ఇది.
ఎక్కడ నందమూరి అంటే లాస్ట్.
ఎన్ని ఉంటాయండి? అంటే ఆవులు ఎన్ని ఉంటాయి?
మొత్తం నలభై ఐదు, మించి మించి రెండు అటు ఇట్లు యాభై ఆవులు గేదెలు దోళ్ళు అన్నీ కలిపి యాభై.
ఆవులు గేదెలు అన్ని కలిపి ఓన్లీ ఆవులు రెండు కలిపి. ఇది
ఇవన్నిట్లు తాడేసి కోసిస్తారు. తాడేసి కోసేసి వదిలేశారు. ఇంక వీళ్ళు రచించుదామని ఇదే చేసేసరికి ఇంకా అయిపోయాడు.
ఎవరు అక్కడ చిక్కుకుపోయింది ఎవరు అసలు?
చిన్న ఆయన చంద్రశేఖర్.
అది కదండి, ఈయన కాపాడడానికి వెళ్ళారు కదా, వాళ్ళు ఎవరు అంటున్నారు?
వాళ్ళు బ్రదర్స్, ఇద్దరు అన్నయ్యలు, పనోళ్ళు ఇద్దరు,
వాళ్ళు బ్రదర్స్ అండి, సొంత బ్రదర్స్.
ఇద్దరు పనులు
ఆ నలుగురిని కాపాడడానికి వెళ్ళారు.
నలుగురిని కాపాడి ఈయన ఇది అయిపోయారండి.
ఈయన చిన్న ఆయన మ్యారేజ్ ఏంటండి
చిన్న ఆయన మ్యారేజ్ అయింది సంవత్సరం మూడు నెలలు, వయసు ఇరవై రెండు ముప్పై రెండు.
ఎంత ఆయన వయసు ఎంత ఉంటుందండి? ముప్పై రెండు.
అబ్బాయి ఇదంతా ముప్పై రెండు.
బాడీ తర్వాత తేలిందండి.
తర్వాత అంటే మీరు ఎప్పుడైతే మునిగిపోయాడో మరి తేలలేదు. తేలపోయేటప్పటికి అంతనక చూసారు, వీళ్ళు ఇది చేశారు, అంతా మనకి ఇది అవ్వలేదు. ఈ పిల్లలకేమో రక్షించి అక్కడి నుంచి ఇచ్చేసి ఒక బిల్డింగ్ మీద పెట్టాడు. ఆ బిల్డింగ్ మీదకేమో వెళ్ళేటప్పటికి సాయంకాలం అయిపోయింది కదా, ఇంకెవరు అందలేదు. అందపోయేటప్పటికి రెండో రోజు మమ్మల్ని పడవలు వెళ్ళి వాళ్ళు తీసుకొచ్చారు. వీడేమో ఇక్కడ ఈ బిల్డింగ్ మీద నుంచి ఇద్దరు ఉన్నారు, ఆ బిల్డింగ్ మీద ఇద్దరు ఉన్నారు. ఈ బిల్డింగ్ మీద నుంచి తీసి ఆ బిల్డింగ్ మీద తీసుకెళ్ళి పెట్టాడు. అక్కడి నుంచి పెట్టేసరికి ఇంకా అక్కడే వాళ్ళు ఉండిపోయినా ఇది మునిగిపోయింది. తీసుకెళ్తున్నప్పుడు బాగా జనం వచ్చారు.
జనం వేల జనం అండి.
జనం ఎంత అంత జనం లేరు అసలు.
వేలంటే ఇంతవరకు బేరం పనులు అంత జనం లేరు ఎవరు.
మేము Vijayawada వచ్చి యాభై సంవత్సరాలు పైన అయింది, కానీ మేము ఏ రోజు అంత జనం ఎక్కడ ఎరగలేదు. వచ్చిన జనం వచ్చి మళ్ళీ ఇంటికి కూడా వెళ్ళలేదు. తెల్లారు ఆరింటి కాడ నుంచి నాలుగింటి వరకే అలాగే ఉండిపోయారు.
మంచోడు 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 అని
అబ్బాయి వస్తాడు, ఇంత మంచి అబ్బాయిని మేము ఎక్కడ చూడలేదు, ఇంత మంచి అబ్బాయిని మేము ఎక్కడ చూడలేదు, అలాగే ఉండిపోయారు. అసలు కూడు నీళ్ళు లేకుండా వాళ్ళు కూడా.
ఇక్కడ ముఖ్యమంత్రి గారు దీని గురించి మా పెట్టారు, తెలిసిందా మీకు?
నాకు అంటే పిల్ల చదువుకున్న వాళ్ళకి తెలుస్తుంది, నాకేం తెలియదు కదా.
తెలిసింది. కాకపోతే వస్తారని కూడా ఆ రోజు
ఈ వర్షాల గురించి అండి ఇదంతా. ఈ వరద ఇంతలా చూసారు ఎప్పుడన్నా?
ఈ ఈ వరద మేము ఎప్పుడు ఇంత చూడలేదండి అసలు. ఎప్పుడు వచ్చినా పై బుడమేరు కాలువ పోయిందంటే పాదం మునిగింది, ఒక అడుగు నోతులు వచ్చేది అనేవారు. కానీ ఎప్పుడు ఇంత వరద ఎరగము అసలు.
గజేతగడ్డ ఆయన
బాగా గది ఈ కిష్టలోనైతే ఈతలు ఒడ్డు నుంచి ఆతలు ఏదో వెళ్ళేవాడు, ఆతల నుంచి ఈతలకు వెళ్ళేవాడు.
గజేతగాడు
కిష్టలో ఇద్దరు ముగ్గురికి ఈతలు కూడా నేర్పేవాడు, అంత బాగా ఈతగాడు.
అది తగలడం వల్ల
అది ఇది గోడ తగలడం అక్కడ పడిపోయాడు. ఆ పడిపోడు పడిపోడు మరి ఎక్కడికి కొట్టుకెళ్ళదు, అక్కడే ఉండిపోయాడు, అక్కడే దొరికాడు మూడో రోజుని.
అంటే వాళ్ళు గుద్దుకున్నారండి.
లేక గోడ ఆయన మీద పడింది.
ఈ కెరటా కొట్టేటప్పటికి గోడ పడిపోయాడు. పడిపోవడం ఆ గోడ కొట్టేసింది. ఆ గోడ కొట్టడం మరి పైకి లేగలేకపోయాడు. మా పిల్లలేమో ఈ బిల్డింగ్ మంచి ఆ బిల్డింగ్ మీదకి వెళ్ళారు కదా, వాళ్ళు చూస్తున్నారు వాళ్ళు మరి కనబడలేదు.
నలుగురిని కాపాడేశారు.
నలుగురిని కాపాడాడు.
ఓన్లీ ఆవుల కోసం వెళ్తున్న టైంలో జరిగింది.
ఆ ఆవుల కోసం వెళ్ళాడు. వాళ్ళని కానీ వీటిని కానీ ఏదైనా కాపాడదాం అనుకుని వెళ్ళాడు. ఆడి పేనంకే ముప్పు వచ్చేసింది.
మా బ్రదరే అండి, చిన్న తమ్ముడు. అది అది
ఏంటి సార్ అసలు ఏంటి ఇది మొత్తం అంత సడన్గా ఎలాగైపోయింది?
వరద అనుకోకుండా రావడం వలన నేను మా పెద్ద తమ్ముడు అక్కడ నీటిలో ఇరుక్కుపోయామండి. మమ్మల్ని కాపాడటానికి ఇంటికాడి నుంచి మా తమ్ముడు వచ్చి ఇద్దరు పని వాళ్ళని మా ఇద్దరిని రక్షించి తను నీటిలో ఇదైపోయాడండి. అసలు అది అనుకోకుండా జరిగింది అది.
ఉమ్మడి కుటుంబం
మాది ఉమ్మడి కుటుంబం అండి. నా మ్యారేజ్ అయ్యి ట్వంటీ టూ ఇయర్స్ అండి. మా చిన్న బ్రదర్ మ్యారేజ్ అయ్యి లెవెన్ లెవెన్ ఇయర్స్ అండి. ఇప్పుడు ఇతని మ్యారేజ్ అయ్యి ఫిఫ్టీన్ మంత్స్ అండి. Just just fifteen months.
just అంటే Age gap బాగుందండి.
నాకు అంటే మేము మొత్తం నలుగురు సంతానం అండి. నా తర్వాత ఒక చెల్లి పుట్టి మధ్యలో చనిపోయింది అండి. అదే అండి, నాకు అతనికి పదకొండు సంవత్సరాలు తేడా అండి. మా పెద్ద ఆయనకి నాకు తొమ్మిది సంవత్సరాలు తేడా అండి. మా తర్వాత ఒక చెల్లి పుట్టింది, తను చనిపోయింది మధ్యలో. అది అది
ఎలా ఉంటారు సార్ మొత్తం అందరితో?
ఎవరైనా చాలా అసలు మంచితనానికి మారిపోయారండి అతను, మామూలు కాదండి. మా మీద వెయ్యి రెట్లు మంచివాడు అండి చెప్పాలంటే, ఒక ఒక విధంగా కాదు, మా మీద వెయ్యి రెట్లు మంచివాడు అంత ఇది. అసలు నాకు ఒక పాప ఒక బాబు అండి.
పిల్లలు మీకు ఎంతమంది అండి?
మా రెండో బ్రదర్కి ఇద్దరు అమ్మాయిలు ఒక అబ్బాయి అండి. ఇప్పుడు వీడికేమో ఒక ప్రెగ్నెన్సీ అండి, ఎనిమిదో నెల వస్తుంది ఇంకా ఒక రోజులో, అది ఒకటి రెండు రోజుల్లో వస్తుంది అండి. అది
ఆవిడ ఎలా ఉన్నారండి పరిస్థితి? ఆవిడ పరిస్థితి
ఆమె చాలా బాధపడుతున్నారండి. తన జీవితమే ఇప్పుడు ఇదైంది కదండి, అంధకారంలో ఉంది పాప మా పాప జీవితమే. ఇంకా ఆ బాబ మాకన్నా తన బాధే ఎక్కువగా ఉందండి. ఆమె బాధను మేము వర్ణించలేము, చెప్పకూడదు అసలు, మాటలు చాలా చెప్పడానికి అంత దారుణంగా అండి అది.
అరేంజ్ మ్యారేజ్ అండి అయింది?
అరేంజ్డ్ మ్యారేజ్ అందరిది, ముగ్గురు అన్నదమ్ములది అరేంజ్డ్ మ్యారేజ్ అండి. మా నాన్నగారి ప్రకారం మేము చేసుకున్న ముగ్గురం అది.
ఎంతమంది వచ్చారండి ఆ రోజు?
ఆ రోజు చెప్పడానికి నేను ఇంచుమించుగా ముప్పై సంవత్సరాల నుంచి శ్మశానానికి వెళ్తున్నానండి. ఇంత జనాన్ని నా తమ్ముడు నేను చెప్పుకోవడం కదండి, ఇంత జనాన్ని నేను ఎప్పుడూ చూడలేదండి. అందులో మేము ముఖ్యంగా ఆడవాళ్ళు వచ్చి అతని మంచితనానికే అంతమంది వచ్చారండి. అతని మంచితనానికి వచ్చారు వీళ్ళందరూ. అది ఏంటి ఈ బుధవారం నాడు అండి కార్యక్రమం, బుధవారం నాడు దినం, రేపేనండి, రేపే బుధవారం నాడు.
కార్యం ఎప్పుడు పెట్టారు? కార్యం
అది
గవర్నమెంట్ నుంచి ఏమైనా హెల్ప్ వచ్చిందండి? ఏదేమైనా వచ్చిందా?
అంటే ఓన్లీ గద్దె గారు వచ్చి ఫైవ్ ల్యాక్స్ చెక్ ఇచ్చారండి అంతే.
ఎవరు గద్దె
ఇంకా గద్దె రామ్మోహన్ రావు గారు ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారు వచ్చి ఫైవ్ ల్యాక్స్ చెక్ ఇచ్చారండి అంతే. ఇంకా అది
మీరేం కోరుకుంటున్నారు?
మేమైతే ఏం కోరుకుంటామండి, ఆల్రెడీ మా రెండో బ్రదర్ది సర్వస్వం కూలిపోయిందండి. మొత్తం డైరీ ఫారం మొత్తం సర్వస్వం కూలిపోయి ఏం లేదండి.
పాము పోయింది మొత్తం.
ఒక ఆవు కానీ ఒక గేదె కానీ ఏమీ లేవండి. తను కష్టపడి పాపం తొమ్మిది సంవత్సరాలు కష్టపడి అతను ఎంబీఏ చేసి ఈ ఫీల్డ్లోకి వచ్చాడండి. హోండా షోరూమ్ కార్ కార్ల షోరూంలో ఎనిమిది సంవత్సరాలు చేసేవాడు, చేసి ఈ ఫీల్డ్లోకి వచ్చాడండి మా పెద్ద బ్రదర్.
ఎవరు? ఈయన
చేసి తను తొమ్మిది సంవత్సరాలు కష్టపడి ఒక సామ్రాజ్యాన్ని ఏర్పరచుకున్నాడండి. అది
వెళ్ళిపోయింది. ఈయన వెళ్ళిపోయాను వెళ్ళిపోయాను
చిన్న ఆయన చిన్న ఆయన ఐడిఎఫ్సి బ్యాంక్లో చేస్తున్నాడండి.
ఐడిఎఫ్సి.
ఈయన ఐడిఎఫ్సి బ్యాంక్లో చేస్తున్నాడు చిన్న ఆయన. అది మా ఇద్దరిని సేవ్ చేయడానికి వచ్చి తను బలైపోయాడు.
మీకు ఈత రాదా?
అది నాకు పెద్దగా రాదండి, ఏదో తప్ప తప్ప కొట్టడం తప్పించి కానీ ఈతకాలం కాదు మేము. అది మా ఇద్దరికీ రాదు.
యాక్సిడెంట్ లైవ్లో చూసారు కదా మీరు, ఆయనకి దెబ్బ తగలడం అంటే ఏంటి, గోడ తగిలిందండి
ఏంటి అది తగలడం అంటే ఫ్లోటింగ్లో పని అతన్ని అందిస్తున్నాడు, అందించాడు. ఇంకా అతన్ని మేము లాక్కుంటున్నాం పైకి, మళ్ళీ తిరిగి కనబడలేం మాకు. అది ఉరవడంటే ఉరవడే కాదండి, చాలా దారుణమైన ఉరవడి. ఫ్లోటింగ్ అంత పెద్ద ఫ్లోటింగ్, దగ్గర దగ్గర పన్నెండు అడుగులు ఎత్తు వచ్చిందండి. మా ఫామ్కి పన్నెండు అడుగులు ఎత్తులో ఉంది.
మొత్తం బుడమేరు.
మొత్తం బుడమేరు నీరే అది.
మా మా మొత్తం ఆయనే దిక్కండి. మేము ఈ బట్టలు కావాలన్నా ఏం కావాలన్నా నాన్నకి ఫోన్ చెప్తేనేమో నాన్న బాబాయ్కి చేస్తే, బాబాయ్ కదా మొత్తం, ఇంకా బాబాయ్కే చేశాను. తర్వాత రోజు ఏమైంది, బడివైన ఉండడం వల్ల మా బాబాయ్ పొద్దున్న ఫోన్ చేశారు. అది వెళ్తేపాటికి నాన్నగారు వెళ్ళారు పొద్దున్న ఆరింటికి.
బుడమేరు వాగండి, బుడమేరు వాగు వల్లేనా కృష్ణ వాటర్?
బొడిమేర కాలువనండి, అది ఫుల్ అయిపోతుందండి. మా బాబాయ్ గారు రెండో బాబాయ్ ఫోన్ చేశాడు తాతకి. ఫోన్ చేస్తేనేమో మా నాన్నగారు వెళ్ళారు. మా నాన్నగారు వెళ్ళేపాటికి అప్పటికి ఆవులన్నీ కోసేసి వదిలేశారండి. మా బాబాయ్ అక్కడ మార్నింగ్ ఎయిట్కి ఇలా లెగిసి మా తాతగారు చెప్పారు, ఇలాగా అలా నిండిపోతుందంట కాలువ, వెళ్ళరా అంటే సరే నాన్న నేను వెళ్తాను అని. అప్పటికి మా తాతగారు మీడియాకి అన్నిటికీ అనౌన్స్ చేసే అన్నారు. సరే అని చేస్తాను అనుకొని వెళ్ళిపోయారు. అప్పటికి తర్వాత ఒక టెన్కి ఆ టైంకి నేను కాల్ చేశాను, బాబాయ్ ఎలా ఉంది పరిస్థితి అంటే బా మార్నింగే పర్లేదు అని చెప్పారు.
పగలే
అప్పటికి మా చెల్లెలు అందరూ ఏడుస్తుంటే బాబాయ్ కాల్ చేసి చెప్పాను, బాబాయ్ అందరూ కంగారు పడుతున్నారంటే బాబాయ్ మొత్తం అందరితో మాట్లాడారు బాబాయ్. సరే అని ఒక లెవెన్కి ఆ టైం మళ్ళీ కాల్ చేస్తే సిగ్నల్స్ అక్కడ ఏం కలవట్లే, బ్యాటరీ మొత్తం డౌన్ అయిపోయింది, టవర్స్ బ్యాటరీ డౌన్ అయ్యేపాటికి అప్పటికి వేరే అంకుల్ నుంచి కాల్ వస్తే సరే అని కాల్ చేసి లిఫ్ట్ చేసాం. ఇంకా మా బాబాయ్ అక్కడ ఉన్నారు, మా బాబాయ్ నాన్న ఒక అపార్ట్మెంట్లో ఉన్నాడు, మా రెండో బాబాయ్ ఇద్దరు పనులు షెడ్ పైన ఉన్నారు, ఫామ్ షెడ్ పైన. సరే అని ఆ బాబాయ్కి కూడా కాల్ చేస్తే మాకేం భయం లేదని వాళ్ళు మామూలుగా ఉన్నారు. సరే అని ఫోర్కి అలాగా ఫ్లోటింగ్ ఎక్కువైపోతుంది సార్. ఆ ఫ్లోటింగ్ ఎక్కువైపోవడం వల్ల ఆ బీహార్ వాళ్ళు ఇద్దరికి ఈత రాదన్నారు. సరే అని నేను బాబాయ్కి ఫోన్ చేస్తే మా మాయలు ఉంటారు శివమాయ అన్న, వాళ్ళకి ఫోన్ చేస్తే వెంటనే వెళ్ళారు. వెళ్ళిన తర్వాత బోట్లు ఇవన్నీ తెచ్చుకొని వస్తే అక్కడ ఆగింది. అంటే అక్కడ పంపించట్లేదు, లోపలికి ఫ్లోటింగ్ ఎక్కువ లోపల పంపించట్లేదని వాళ్ళు బయట ఉన్నారు ఇంకా. సరే అని మా బాబాయ్ ఫోన్ చేస్తే నేను వెళ్తాను సరే అప్పటికి లిఫ్ట్ చేసి మాట్లాడారు త్రీ థర్టీకి ఆ టైంకి మాట్లాడి, సరే నేను అప్పటికి కట్ చేస్తా బాగానే ఉన్నాము అందరము అని బాబాయ్ వాళ్ళని. సరే బాబాయ్ ఏమో ఫోర్ థర్టీకి ఫ్లోటింగ్ ఎక్కువైపోతుందని ఫోర్కి అలా వెళ్ళాడు. ఒక పనివాడిని తెచ్చేసి ఇంక మొత్తం అందరినీ బాబాయ్ ఒక సేఫ్ ప్లేస్లో పెట్టాడు బాబాయ్. మళ్ళీ అటు ఇంకోటి పనివాడు ఉన్నాడు, ఇంకొక బా మా బాబాయ్ రెండో బాబాయ్ ఉండిపోయాడని అక్కడ వెళ్ళారు. అక్కడికి వెళ్ళేపాటికి ఫ్లోటింగ్ వచ్చే వాళ్ళు ఇంకా కనపడలేదు. ఆదివారం ఫోర్ ఫైవ్ కల్లా అలా లేరు ఇంకా.
నేను కాపాడడానికి ఎవరినైతే కాపాడడానికి వెళ్ళారు వాళ్ళందరూ సేఫ్, బాగానే ఉన్నారు.
వాళ్ళందరూ సేఫే. మా బాబాయ్ నాన్న బీహార్ వాళ్ళు ఇద్దరు అందరూ సేఫ్గానే ఉన్నారు.
నలుగురు పనోళ్ళిద్దరు, ఇద్దరు అన్నయ్యలు బాగానే ఉన్నారు.
ఇంకా మా బాబాయ్ లేరు అప్పుడు. మొత్తం అందరితో మేము మొత్తం ఫ్రెండ్లీగానే ఉంటామండి.
ఇంత పిల్లలతో అందరితో.
మా లంక కానీ బయట కానీ రిలేటివ్స్ ఎక్కడికి వెళ్ళినా ఫ్రెండ్లీగానే ఉంటాం.
ఏం చేసేవారు నేను హైదరాబాద్లో?
హైదరాబాద్ సాఫ్ట్వేర్ జాబ్ చేశారండి. అక్కడ మాకు ఇక్కడ ఆ బాబాయ్కి ఇబ్బంది అయిపోతుంది అంటే విడి ఎప్పుడు కలిసి మొత్తం joint family, twenty three years and joint family మొత్తం. ఇంకా బాబాయ్ అక్కడ ఉండలేక ఇంక ఇటు ఇక్కడ జాబ్ చేసుకుంటానని చెప్పి ఇక్కడికి వచ్చారు.
బాబాయ్ అంటే రెండో బాబాయ్,
మూడో బాబు చిన్న ఆయన ఇప్పుడు చిన్న రెండో బాబాయ్ ఫామ్ డైరీ ఫామ్, ఈయన మూడో బాబాయ్.
రెండో బాబాయ్కి ఇబ్బంది అయ్యా వచ్చారు. ఓకే ఓకే. ఆహా, బాబాయ్కి ఇబ్బంది అయిపోతుందని.
వచ్చేసారు అన్నారు కదా.
ఆయన కాదు, ఇబ్బంది అయిపోతుంది అంటే అక్కడ
అంటే మేము ఉమ్మడి ఉమ్మడి కుటుంబంలో ఉండేవాడు కదా, ఒక్కడు అక్కడ ఉండడం బాధ.
జాయింట్ ఫ్యామిలీ కదా సార్ మాది. అక్కడ ఒక్కడ ఉండిపోతాం, ఆయనకి ఇబ్బందిగా ఉంది, మాకు ఇబ్బందిగానే ఉంది. అందుకనే అక్కడ ట్రాన్స్ఫర్షన్ పెట్టుకుని ఇక్కడికి వచ్చాడు.
బ్యాంక్లో చేరారు.
ఆ బ్యాంక్లో అక్కడ రిజైన్ చేసాడు, ఇంకా ఇక్కడ జాయిన్ చేసుకున్నాడు వేరే బ్యాంక్లో.
బ్యాంక్లో
పలిశెట్టి చందు మేము ఎల్కేజీ నుంచి ఆ మా ఇద్దరం కలిపే చదివాం. చాలా మంచోడు. ఎప్పుడు ఎవరు ఈతగాడేనన్నా, కానీ ఏం చేస్తాం, లోపల ఏదో దెబ్బ తగిలి ఉంటుంది.
గజేతగాడు అంట కదా, ఈత
ఆ దెబ్బకి అప్పటికి ఇక్కడి నుంచి ఈత కొట్టుకుని అక్కడ దాకా వెళ్ళి నలుగురిని కాపాడలేకపోయి ఆడికి ఓపిక అయిపోయింది. ఏదో దెబ్బ తగిలింది, ఆ దెబ్బకి అలా ఇరుక్కుపోయినట్టున్నాడు ఎక్కడ.
మంచోడా?
చాలా మంచోడు అన్న, మంచి, ఏ అలవాట్లు లేవు. ఆడేవి వాళ్ళ ఇంట్లో ఒక పల్లెటూరు వాతావరణం ఉంటది. ఆడు ఎంటెక్ చేశాడు, మళ్ళీ ఇంట్లో చేస్తూ అది ఆ పని ఈ పని చేస్తూ మళ్ళీ చదువుకునేవాడు కూడా. మళ్ళీ జాబ్ కూడా ఇప్పుడు బ్యాంకులో జాబ్ కూడా చేస్తున్నాడు.
ఎప్పుడైనా సీమంతా అనుకున్నారు.
అనుకున్నారు. ఈ కుర్రాడు అన్నాడంట వాళ్ళ అన్నయ్య వాళ్ళు రాతో చేద్దాం అన్నయ్య అంటే చేద్దాం అనుకున్నారు. కుర్రాడు మరి ఇలా జారిపోయాడు.
నలుగురు కాపాడి కాపాడుతూ చచ్చిపోయాడు.
వాళ్ళిద్దరు అన్నదమ్ముల్ని ఇద్దరు పని వాళ్ళని బయటకు ఒడ్డుకు తెచ్చేసాడు. ఒడ్డు చేసేసరికి మరి అది లూబ్ వచ్చిందో ఏమొచ్చిందో తెలీదు. అన్నయ్య అని పిలిచాడంట. ఏం పిలిచి రెండు
తెలుసా, పరిచయం ఉందా మీకు? అలా అబ్బాయి మంచోడు.
పరిచయం గేదె చూసుకో, ఆవు చూసుకో, మొత్తం అన్ని తెల్లగా లేచి చేసాడు అంతా. అన్ని చేసి మళ్ళీ జాబ్కి వెళ్ళిపోయాడు. తొమ్మిదిన్నర పదింటికల్లా వెళ్ళిపోయాడు. మళ్ళీ ముందు హైదరాబాద్లో మ్యారేజ్ అవ్వకుండా హైదరాబాద్ చేశాడు. మ్యారేజ్ అయిన తర్వాత ఇక్కడ ట్రాన్స్ఫర్ చేశాడు.
మొత్తం ఈ అబ్బాయి అంట కదా ఇంట్లో, మొత్తం ఈ అబ్బాయి అంట కదా.
ఒక ఆయన ఏమో అక్కడ ఇద్దరు పెద్ద ఆయన వీళ్ళిద్దరు మధ్య తిరుగుతూ ఉంటాడు. మెయింటెనెన్స్ కానీ ఏదైనా సరే. ఇందాక మీద మాట్లాడుతున్నాడే ఇంకేడు, ఆయన పేరు కోటేశ్వరరావు. కానీ కుటుంబం అంతా ఒకటే అనుకోండి.
ఓకే, బాగుంటుంది, మంచోళ్ళు,
అసలు మా లైఫ్లో ఇలాగ కుటుంబంలో ఇలా ఉండడం అనేది ఎప్పుడు ఎక్కడ చూడాల.
ఉమ్మడి కుటుంబం.
ఉమ్మడి కుటుంబ సినిమా ఎలా వచ్చిందో రామారావు గారి ఆ టైప్ ఉంటుంది.